శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు షష్ఠగ్రహ కూటమి ఇది ఎప్పుడు ప్రారంభం అవుతుంది? మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ ప్రారంభమై ఒక పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఈ పదిహేను రోజులు కూడా ఆరు గ్రహాలు కలిసి ఉండవు. చంద్రుడు కేవలం రెండు రోజులు మాత్రమే ఉండి పక్కకి జరిగిపోయి మిగతా ఐదు గ్రహాలు మాత్రం పదిహేను రోజులు కలిసి ఉంటాయి. దీని మూలంగా ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి ఎటువంటి మంచి ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చూసుకున్నట్లయితే మనకిక్కడ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇది కేవలం గోచారంలో కలిగేటువంటిది. మరియు దీంతోపాటు గోచార గ్రహ సంబంధం కలిగినప్పుడు దేశవ్యాప్తంగా కాలం కాలంలో ఎటువంటి మార్పులు వస్తాయి, మరియు అదేవిధంగా నక్షత్రం కానీ రాశి కానీ లగ్నం కానీ తెలియని వారు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలనేది వీడియో ఎండింగ్ వరకు చెప్తూ ఉంటాను. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ కన్యాలగ్నము KANYA RASI కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ రాశికి అధిపతి అయినటువంటి బుధుడు కూడా మనకి షష్ఠగ్రహ కూటములు సప్తమంలో సంచరిస్తున్నాడు. సప్తమంలో సంచారం వల్ల వివాహం స్థానంలో మీకు సంచరిస్తున్నందుకు వివాహ సంబంధించినటువంటి విషయంలో గతంలో ఏదైతే మీకు ఆగుతూ వస్తున్నాయో, ముందు కదలట్లేదో ఆ యొక్క విషయాలు ఇక్కడి నుంచి మీకు మూమెంట్ అనేటువంటిది పెరుగుతుంది ఖచ్చితంగా. అంటే ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం అని కానివ్వండి, ముఖ్యంగా వివాహం. ఇక్కడ ఉద్యోగ సంబంధించిన సమస్య మాత్రం కొంచెం ఇబ్బంది ఇస్తూ ఉంటుంది. ఇష్టపడ్డారు, పలానా వ్యక్తిని ఇష్టపడి చేసుకుందాం అనుకుంటున్నారు, లేకపోతే ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి మీకు సంబంధం రావాలనుకుంటున్నారు, లేదా సామాజికంగా సోషల్గా బాగా వెళ్ళాలనుకుంటున్నారు. ఈ షష్ఠగ్రహ కూటమి నూటికి నూరు శాతం మీకు ఫలిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపారాలు ఏవైతే గతంలో నిర్వహించామండి, మాకు పెద్ద లాభాలేమీ కనిపించట్లేదు అని అనుకునేటువంటి వారికి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి నూటికి నూరు శాతము మీరు కరెక్ట్గా ప్లానెడ్గా కనుక వెళ్ళినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు చూపిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి జాగ్రత్త ఏం చేయాలి ధన విషయంలో? ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి తెలిసిన వారికి డబ్బులు ఇచ్చే విషయంలో కొన్ని కొన్నిసార్లు చూడండి, లగ్జరీగా మనం వాటిని ఖర్చు పెట్టేస్తుంటాం, డబ్బులు ఉన్నాయి కదా అని ఏదో క్రెడిట్ కార్డ్స్ వాడేసేవి. ఇట్లాంటి విషయాల్లో ఉద్యోగంలో ఎవరో ఒక చిన్న మిస్కమ్యూనికేట్ చేస్తారు, ఈ కంపెనీ ఎత్తేస్తున్నారంట, లేకపోతే నీ ఉద్యోగం పోతుందంట. అసలు అక్కడ నిజంగా బాస్ చెప్పింది ఉండదే ఉండదు. ఆ మిస్కమ్యూనికేషన్ నిజం అనుకొని, ఎందుకంటే మీకు లగ్నంలో కేతువు కదా, బుధరాశుల్లో మ్యాజికల్ ప్లానెట్ అంటూ ఉంటారు కేతువుని, అండ్ చిత్ర విచిత్ర గ్రహం అంటూ ఉంటారు. ఆ చిత్ర విచిత్రమైనటువంటి వ్యక్తులు అనుకోండి, అలాంటి news అనుకోండి, వాటి మూలంగా మీరు ఏదో జరగబోతున్న తొందరగా పాటలో కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు, ముఖ్యంగా జాబ్ విషయంలో. కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా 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 జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. చాలామంది ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల మొత్తం అంతమైపోతుంది అనేటువంటివి పెడుతున్నారు. అసలు అది నిజం కాదు, గుర్తుపెట్టుకుని. కలియుగం అంతానికి చాలా సమయం ఉంది, ఇంకా షష్ఠగ్రహ కూటమి వల్ల ఏమీ అంతమైపోదు. మరేమిటండి మరి ఈ షష్ఠగ్రహ కూటమిలో శని రాహువులు కలిసి మీనంలో ఉంటున్నారు కదా, మార్చి నుంచి మే మధ్యలో మాత్రం, మార్చి నుంచి మే వరకు అక్కర్లేదు. ఇప్పుడు కూడా మనకి రెగ్యులర్గా ఇప్పుడు ఉండేటువంటి నవంబర్, డిసెంబర్, జనవరి నుంచి కూడా కొన్ని కొన్ని రోగాలు ప్రబలడం, దానివల్ల కొంత ఇబ్బంది. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, కరోనా సమయంలో వచ్చినంత ఇబ్బంది అయితే ఏమీ రాదు, టెన్షన్ పడకండి. కరోనాలో మొత్తం క్లోజ్ అయిపోయి అసలు ఇంకెవ్వరూ కూడా బయటకు రాకుండా పరిస్థితులు కొన్ని నెలల పాటు, రెండు మూడు సంవత్సరాల పాటు ఇబ్బంది పడ్డారు కదా, అంత రాదు. ఏదైనా కొన్ని కొన్ని స్ట్రిక్ట్గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడము, కొంచెం జాగ్రత్తగా ఉండడం, అప్రమత్తంగా ఉండడం, ఇంతేగాని మొత్తం అన్నీ మూసేస్తారు ఇంకా మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది ఏమీ భయపడాల్సిన పని లేదు. కాకపోతే కొన్ని కొన్ని ఏంటంటే ఈ రోగాలు ప్రబలడం వల్ల, కాకపోతే మనకి విశ్వవసు నామ సంవత్సరం వస్తుంది నెక్స్ట్, దానివల్ల మనకి ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచే వస్తుంది అది. దానివల్ల ఏమిటి మనకి బెనిఫిట్ అంటే ఈ క్రోధినామ సంవత్సరం అయిపోవడం వల్ల కొంతవరకు మీకు రిలీఫ్ వస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ శని రాహువులు కలిసి ఉన్నప్పుడు ప్రధానంగా కలవడానికి వెళ్తున్నటువంటి క్రమంలో కూడా మీరు గమనించినట్లయితే మొన్న థియేటర్లో జరిగిన తొక్కిసలాట కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, ఇక్కడ ఏంటంటే తొక్కిసలాట ఇంకా ఎక్కువ అవుతాయి. కుంభమేళా జరగబోతుంది మనకి నెక్స్ట్, కుంభమేళాలో కూడా తొక్కిసలాట జరగనుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పటి నుంచే చెప్తున్నాను, కుంభమేళా రాబోతుంది కాబట్టి. సో పుణ్యక్షేత్రాల దగ్గర తొక్కిసలాటలు, కుంభమేళాల్లో తొక్కిసలాటలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి నాకు లగ్నం తెలియదు, రాశి తెలియదు, నేనేం జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ పర్టికులర్గా ఈ షష్ఠగ్రహ కూటమి ఉండేటువంటి పదిహేను రోజులు చూసుకుంటే, ఎందుకంటే పదిహేను రోజులు దాటినప్పటి నుంచి అన్ని ఒక్కొక్క గ్రహం పక్కకి వెళ్ళిపోయి ఓన్లీ శని రాహులు మాత్రమే కలిసి ఉంటారు అక్కడ. దాని ప్రభావం కొంచెం ఎలా పడుతుందంటే కొన్ని అవైదికమైనటువంటి సంబంధించినటువంటి విషయాలు జనాలు ఎక్కువగా పాటించాలని ఇంట్రెస్ట్ చూపించడం, బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి ఎక్కువగా ప్రబలడం, అండ్ అదేవిధంగా కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని మార్పులు రావడం, అండ్ అదేవిధంగా మీరు గమనించుకున్నట్లయితే విదేశాలకు ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది ఈ కాంబినేషన్స్ వల్ల. స్వదే మన india కంటే కూడా బయట దేశాల్లో ఈ ఆర్థిక సంక్షోభాలు కానివ్వండి, ఈ కెరియర్ పరమైనటువంటి ఏవైతే ఉంటుంటాయి ఇట్లాంటి వాటి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అయితే మరి జన్మజాతకం లేదండి, నక్షత్రము రాశి ఏమీ తెలియదు, నేనే జాగ్రత్త తీసుకోవాలి. ఈ షష్ఠగ్రహ కూటమి సహజంగా పన్నెండవ స్థానంలో అధిక గ్రహాలు సంచరిస్తున్నాయి అంటే ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్స్ వీటికి సంబంధించినటువంటి విషయంలో బాగు ఇబ్బంది ఉంది అని చూసుకోవాలి అందరికీ కూడా.
ఫైనాన్షియల్గా కొంతవరకు ఎక్కువ ఖర్చులు పెడుతూ ఉంటారు ఈ గ్రహ సంబంధం వల్ల, అంటే ఇన్వెస్ట్మెంట్స్. కాకపోతే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది కొన్ని కొన్ని ప్రదేశాల్లో భూములు అద్భుతమైనటువంటి రేటు వచ్చే ఛాన్సెస్ ఇస్తుంది ఈ షష్ఠగ్రహ కూటమి, గుర్తుపెట్టుకోండి. రెండవది ఏమిటంటే వివాహ సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో, వివాహ నిర్ణయాలు కానివ్వండి, వివాహ ముహూర్తాలు కానివ్వండి, పెళ్లి చూపులు కానివ్వండి, ఇటువంటి వాటికి కూడా కొంతవరకు దీని ఎఫెక్ట్ ఉంటుంది ఈ షష్ఠగ్రహ కూటమి అందరి మీద. నక్షత్రం తెలియదు, రాశి తెలియదు అనేవారు కూడా ఈ ఈ పర్టికులర్ అంశంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునే విషయంలో, పార్ట్నర్స్ని తెచ్చుకునే విషయంలో, అండ్ అదేవిధంగా జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఈ షష్ఠగ్రహ కూటమి సమయంలో జాబ్ సంబంధించిన విషయంలో అంటే ఇరవై తొమ్మిది మార్చి నుంచి ఒక పదిహేను రోజులు అని చెప్పాను, కానీ దానికి ముందు వెనక కూడా దాని ప్రభావం ఉంటుంది. కెరియర్ విషయాల్లో లేదా కొన్ని కంపెనీస్ అఫీషియల్గా కొన్ని కొన్ని పెడుతూ ఉంటాయి, లేదు మేము కొత్త కొత్త ఇవాళ రేపు ఏఐ లాంటివి వచ్చాయి కదా. కాబట్టి నేను చెప్పేది ఒకటి, నేను మీకు ఈ విషయాన్ని రెండు సంవత్సరాల క్రితమే నేను మీకు చెప్పాను. అయ్యా ఈ శని కుంభంలోకి ఎంటర్ అయ్యాడు రెండు సంవత్సరాల మూడు నెలల క్రితం. కొత్త కొత్తగా వచ్చేటువంటి టెక్నాలజీస్ ద్వారా జాబ్స్ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, ఓన్గా ఏదైనా చేసుకుంటుండాలని అప్పుడే చెప్పాను. మీరు నా వీడియోలు వెనక్కి వెళ్ళినట్లయితే రెండు రెండు సంవత్సరాల మూడు నెలలు రెండున్నర సంవత్సరాల క్రితం చెప్పినా కూడా ఉంటాయి ఈ సంబంధించినవి. కాబట్టి ఇప్పటికే ఏమీ మించిపోలేదు. ఇప్పటికీ కూడా మీరు ఓన్లీ జాబ్ అనే కాకుండా ఈ యొక్క విషయాల్లో ఓన్గా ఏం చేసుకోగలం, సొంతంగా ఏం చేసుకోగలం అనే దాని మీదే ఎక్కువ దృష్టి పెట్టండి. అదేవిధంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం సొంతంగా చేసుకోవాలంటే మన జన్మ జాతకంలో ఓన్గా చేయడానికి మీ ధనాధిపతి ఎవరయ్యారు, అతను ఏ రాసుల్లో ఉండి ఓన్గా చేసుకోవడానికి ఎటువంటి కాంబినేషన్ కలిగి ఉండి దేని మీద ఇస్తున్నాడు, అది కనుక తెలుసుకోగలిగితే ఒకటి పాయింట్ నెంబర్ వన్, మీకు వ్యాపార యోగం ఉందా లేదా తెలుసుకోవాలి. వ్యాపారం చేసే యోగం లేదు అని అనుకున్నప్పుడు ఇంకోళ్ళు ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు చేస్తుంటే వాళ్ళకి మీరు సహకరిస్తూ చేసుకోవచ్చు. పాయింట్ నెంబర్ టూ, మీకు ఒకవేళ వ్యాపారం అంటే అది ఏ రకంగా ఉంది, రవి ద్వారా వచ్చిందా మెడికల్స్లోకి వెళ్ళండి, అద్భుతంగా డబ్బులు వస్తాయి. చంద్రుడి ద్వారా వచ్చిందా ట్రాన్స్పోర్టింగ్, ఫుడ్ డబ్బులు వస్తాయి, ఇస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కుజుడు భూముల ద్వారా ఇస్తాడు లేదా ఫ్యాక్టరీస్ ద్వారా ఇస్తాడు. బుధుడు మార్కెటింగ్, మీడియేటింగ్ చేయడం, మధ్యవర్తిత్వం చేస్తుంటాంగా, అట్లాంటి వాటి ద్వారా ఇస్తాడు. గురువు టీచింగ్లోకి వెళ్ళండి, గైడింగ్లోకి వెళ్ళండి. గురుకేతువులు కలిసి ఉంటే కనుక పౌరోహిత్యంలోకి వెళ్ళండి, ఇంకా బాగుంటుంది. శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్రగ్రహ సంబంధంగా చూసుకుంటే మనం చూడండి బ్యూటీ రిలేటెడ్, ఫిలిం రిలేటెడ్. అయితే ఫిలిం రిలేటెడ్ కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి, అవి చూసుకోవాలి. మరి జాబే చేసుకుంటారండి అంటే శాటన్ ద్వారా వస్తూ ఉంటుంది. శాటనే రావాలని రూల్ లేదు ప్రతిసారి. It tenth house కూడా కనెక్టివిటీ ఉంటే ఓన్లీ జాబ్ చేస్తారు వాళ్ళు. ఇక మరి శాటన్ వస్తే వ్యాపారాలు ఏమైనా ఉండవా అంటే ఐరన్, ఆయిల్, బర్గ్ మనకి స్టాక్ ఉండే ఐటమ్స్ అన్నీ కూడా వస్తాయండి అందులో శాటర్న్లోకి. Rahu Ketu software, pharma related, X-rays ఇట్లాంటి బిజినెస్లోకి వెళ్తారు. అంటే నేను చెప్పేది ఒకటే, ప్రపంచం మారుతుంది. శని యొక్క కుంభరాశి ప్రవాసం ప్రవేశం నుంచి మనం చెప్పుకున్నాం రెండు సంవత్సరాల క్రితం నుంచి. దాన్ని యాక్సెప్ట్ చేస్తూ మనం గనక పర్ఫెక్ట్గా మనం ఏం చేసుకుంటే బాగుంటుందని ఒకరి మీద ఆధారపడకుండా వెళ్ళే డిజైన్ మీరు చేసుకోండి.